మీడియా మీడియా సహోదరులందరికీ నమస్కారం కృష్ణమూర్తి గారిని మొన్న నైట్ మేము అరెస్ట్ చేసి రాజంపేట సబ్జైలుకు పంపించడం జరిగింది ఆ సబ్జైలు ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది కొంచెం కడుపులో అట్లా పెయిన్ గా ఉంది అని చెప్తే దానికి సంబంధించి అతనికి రాజంపేట రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి గడప రిమ్స్ హాస్పిటల్ నందు వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించడం జరిగింది ఈ వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని అతనికి కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది కాబట్టి అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా కాబట్టి అతనికి ఎటువంటి సమస్యలు లేవు బట్ అది మేము చెప్పలేము కానీ బట్ అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు సంబంధించి హార్ట్ కు రక్త పరీక్షలు ఈసీజీ స్టమక్ అన్ని పరీక్షలు కూడా చేయలేదు జరిగింది ఏం అన్ని అన్ని వైద్య పరీక్షలు జరిగి ఎటువంటి సమస్యలు లేవు అతను ఒక నాటకం వాడి ఈ విధంగా ఆరోగ్యం బాగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది मन <laughs> म